Friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ కలకడ మార్కెట్లో టమోటా ధరలు తగ్గాయా, పెరిగాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, పెరిగిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 15వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. 15 కిలోల బాక్సులు ఈ కలకడ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 170 రూపాయల నుంచి 200, 260, 230 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. చూసారు కదా ఫ్రెండ్స్, కలకడ మార్కెట్ 230 రూపాయలు టాప్ ధర 15 కిలోల బాక్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.